నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, వేదవ్యాసులు అందించినటువంటి 17 పురాణాలు ఒకెత్తు, 18వ పురాణం భాగవతం ఒకెత్తు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. వింటూ ఉంటే మనసుకి ఎంత సంతోషంగా అనిపిస్తుందో ఇంకా చెప్పలేం, మాటల్లో చెప్పలేం, ఎక్స్ప్రెస్ చేయలేం, అంత బ్యూటీ ఉంటుంది భాగవతం.
అవును. హ్మ్.
ఇప్పుడు భాగవతం గురించి మాట్లాడడానికి గల కారణం, భాగవతం 5106వ జయంతి వచ్చేస్తుంది. అంటే దాన్ని రచించి 5106 సంవత్సరాలు అయింది.
<chuckles>
సో భాగవత జయంతి కాబట్టి భాగవతాన్ని ఎందుకు ఇన్వైట్ చేసుకోవాలి మన జీవితాల్లోకి, అసలు ఎందుకు తెలుసుకోవాలి అని అంటే ఏం చెప్తారు?
హ్మ్. భాగవతం అంటే భగవంతుడి గురించి మొత్తం అంతా గూడా. ఆయన ఎలా అవతరించారు? ఎందుకు అవతరించారు? ఆయన ఇక్కడ నెరిపిన లీలలేమిటి? ఆయన అవతరించినందుకు భూమి మీద ఏం జరిగింది? ఇవన్నీ కూడా భాగవతంలో నిక్షిప్తమై ఉంటాయి అని. అయితే చాలా డీటెయిల్డ్‌గా కావాలి కృష్ణుడి గురించి అని గనక మనం తెలుసుకోవాలి అని అనుకుంటే గనక Bhagavatam is the main source అన్నమాట. అలాగే ఆధ్యాత్మికత అనేది ఒక పండు అని అనుకుంటే గనక, అంటే టోటల్‌గా మనం అలాంటి పండుని ఎప్పుడు గూడా మన జీవితంలో ఆహ్వానించాలి. ఏ ఫ్రూట్స్ తిన్నా తినకపోయినా గూడా ఆధ్యాత్మికత అనేది ఉండాలి అని అనుకుంటే గనక, చాలా రైపెండ్ ఫ్రూట్ అంటే పక్వానికొచ్చిన పండు అంటే భగవద్గీత, భాగవతం.
భాగవతం.
హ్మ్. ఏదైనా సరే ఇప్పుడు మనం జామకాయ ఉందనుకో, బాగా పండిన తర్వాత ఎంత ఇష్టంగా ఉంటుంది.
అవును అవును.
అవునా కదా! రైపెండ్ ఫ్రూట్ అంటే చాలా బావుంటుంది. అట్లా మీకు బాగా పక్వానికొచ్చిన పండు అనంటే గనక ఆధ్యాత్మికతలో ఈ భాగవతం అని చెప్పుకోవచ్చు. అంటే మనం ఎక్కడికన్నా తీర్థయాత్రలకి వెళ్ళడం లేదు, వెళ్ళలేకపోతున్నాం. ఇప్పుడు ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే ఆర్థికంగా చాలా పుష్టిగా ఉండాలి. అవునా కాదా?
Of course, of course.
మనమా ఎక్కడికో వెళ్దాము లేదు అంటే ఒక్కొక్కసారి చూడు తక్కువ ఉన్న ఫెసిలిటీస్ కూడా మనం స్వీకరించలేం.
అవును అవును.
మనకి చాలా నీట్‌గా ఉండాలని అట్లా అనిపిస్తూ ఉంటుంది గదా!
కరెక్ట్.
అయ్యో! మనం అలా వెళ్ళలేకపోతున్నామే అంటే గనక భాగవతం చదివితే సకల తీర్థయాత్రలు చేసిన ఫలితం లభిస్తుందనమాట.
ఇంకెక్కడికి వెళ్ళక్కర్లేదు.
ఆ!
బా
మీరు ఏదైనా పూజ చేయాలనుకుంటున్నారు. మాకు ఏం పూజ చేసినా కలిసి రావట్లేదండి అని అనుకుంటే గనక భాగవతం చదివితే అన్ని పూజలు చేసినట్టే అవుతుంది.
బా
ఇక్కడ మనం నిజంగా దండం పెట్టుకోవాలి అనంటే వేదవ్యాసుల వారికి దండం పెట్టుకోవాలి.
ఖచ్చితంగా.
అలాగే పోతనామాత్యులకి దండం పెట్టుకోవాలి. ఆంధ్రీకరించడము అనంటే అసలు భగవంతుడే మళ్ళీ తన గురించి వచ్చి అయ్యో! ఈ భాషలో గనక లేకపోతే ఎట్లా, వీళ్ళకి ఎలా అర్థమవుతుంది అని చెప్పి ఆయన రూపంలో వచ్చి రాసారేమో అని అనిపిస్తుంది.
బ్యూటిఫుల్.
కాబట్టి అలాంటి వాళ్ళందరినీ గూడా తలుచుకొని దండం పెట్టుకోవడము. అలాగే మనం ఇంకా చెయ్యాలి, ఏదైనా చెయ్యాలి అంటే గనక ఇలాంటి బుక్ ఏదైనా కొని పిల్లలకి ప్రెజెంట్ చేయడం. చదవండిరా పిల్లలు, చదివి మీకేం అర్థమైంది అనేది మాకు చెప్పండి అని చెప్తే, ఇవాళ రేపు పిల్లలు మా మాట వినడం లేదు అని చెప్పో, లేకపోతే పిల్లలు ఇంత పని చేయగలుగుతారా అసలు అని అనుకోని పరిస్థితులన్నీ చూస్తూ ఉన్నాం కదా!
వింటున్నాం. అవును.
అలాంటివన్నీ గూడా అధిగమిస్తాము అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
<laughs>
ఎందుకు అనంటే గనక లీల గురించి ఏమైనా వింటే మనలో ఏదైతే భావన ఉంటుంది చూసావా? ఆ భావం అనేది వ్యక్తీకరించడానికి ముందు దాన్ని మనం అనుభవిస్తాం. ఇప్పుడు పరమాచార్య గారు ఒక చిన్న పిల్లవాడు కోరిక మేరకు 6 జన్మలున్నా సరే 6 మునకలు వేసి మోక్షం కావాలి అని ఆ పిల్లవాడు అడిగాడు కాబట్టి 6 మునకలు వేసి మోక్షాన్ని 6 జన్మలు దాటించారు ఒక్క మునకతో అని చదివినప్పుడు నా కళ్ళ ముందు పరమాచార్య గారు 6 మునకలు వేసినట్టు కనపడింది నాకు. గబగబా గబగబా వేస్తారట ఆయన. బిల్వ పత్రాలు ఇచ్చినందుకు పురంధరుడు అతని పేరు, ఆ బాలుడి పేరు.
ఆ బాలుడి పేరా?
ఏ పురంధర కావాలి అని అంటే బిల్వపత్రాలు పెట్టేసి వెళ్ళిపోతాడు అనమాట రోజు. ఈ బిల్వపత్రాలు ఎవరిస్తున్నారు ఈ పూజకి? ఆయన విజయం చేస్తారన్నమాట ఒక ప్లేస్కి. ఎవ్వరూ కనిపెట్టలేరు. చివరికి ఒక రోజు పొద్దున్నే ఇతను పెడుతుంటే పట్టుకుంటారు. నువ్వేనా బిల్వపత్రాలు ఇచ్చిందంటే క్షమించండి నేనే ఇస్తున్నానంటే, కాదు కాదు నువ్వురా పరమాచార్య గారు నీతో మాట్లాడుతా అన్నారని చెప్పి తీసుకెళ్తే, ఎవరు నువ్వు అంటే చిన్నప్పుడే 2 ఏళ్ళప్పుడు తల్లి పోయింది నాకు, తర్వాత మా నాన్నగారు ఈ మధ్య చనిపోయారు, మా నాన్నగారు కీర్తనలు నేర్పించారు, నాకేమో పురంధరుడు అని పేరు పెట్టారు, కీర్తనలు పాడుకుంటూ మా నాన్నతో ఉన్నట్టు నేను ఇంకా ఉంటాను, ఎవరేం పెడితే అది తింటూ ఉంటాను అని చెప్తారు. నీకేం కావాలి అని అంటే ఆ చిన్న పిల్లవాడు అడుగుతాడు, 12 సంవత్సరాలు ఉంటాయేమో, నాకు మోక్షం కావాలి అని. 50 ఏళ్లకే పురంధరుడు వెళ్ళిపోతాడు. అప్పుడు పరమాచార్య గారికి ఆ విషయం తెలుస్తుంది చూడు, ఎప్పుడో ఇచ్చిన మాట ఎవరు చెప్పని కూడా చెప్పారు. ఆయన స్నానం చేస్తుంటే తెలుస్తుంది అక్కడ కొలను. అక్కడ 6 మునకలు వేస్తే ఎందుకు అంత స్పీడ్ స్పీడ్గా 6 మునకలు వేశారని అడుగుతారు బయట నుంచున్న వాళ్ళు. పరివారం ఉంటుంది కదా. పురంధరుడు గుర్తున్నాడా అంటారు. ఆ గుర్తున్నాడు అని. పురంధరుడు ఐక్యం పొందాడు, శివైక్యం చెందాడు, కానీ 6 జన్మలు ఇంకా ఉన్నాయి, మోక్షం కావాలన్నాడు, 6 జన్మలకి 6 మునకలు వేశాను అని చెప్పి.
బాబా
అలా చదువుతున్నప్పుడు మనకేమనిపిస్తుంది, నాకు జనించింది ఏంటి అంటే, అబ్బా పరమాచార్య గారిని అడగవలసిన కోరిక ఏంటి, మోక్షం.
మోక్షమే.
అంటే చిన్న చిన్న అడుగుతూ ఉంటాం, ఇదైపోయింది అదైపోయింది అని చెప్తూ ఉంటాం కదా, పరమాచార్య గారు మీకే ఉన్నారని చెప్పి.
బంగారం కావాలి, ఇల్లు కావాలి.
అలాంటి కోరిక కోరాలి. ఎలాంటి సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకోవాలి? మోక్షం అడిగితే ఆయన నిమిషంలో ఇచ్చేటంత సుస్థిర స్థానాన్ని సంపాదించుకోవాలి.
ఆయన శక్తిని అర్థం చేసుకున్నప్పుడు కదా అది అడగగలము.
అది అవును. ఆ శక్తి ఎప్పుడు అర్థమవుతుంది? ఇలా చదివినప్పుడు అర్థం.
అర్థమైందా? కాబట్టి అలా భాగవతము అనేది ఏ బుక్ అయినా సరే, చిన్నగా అయినా సరే పిల్లలకిచ్చి చదివించండి. మీరు మీకేం అర్థమైంది అని చెప్పి వాళ్ళని అడగండి. వాళ్ళు చెప్తారు. అప్పుడు నా పిల్లవాడు ఎంత బాగా చెప్పాడు గదా! భలే చెప్పాడు. నేను మా మైత్రి చెప్పినప్పుడు ఖచ్చితంగా అనుకుంటా. ఈ కోణాన్ని నేను అర్థం చేసుకోలేకపోయానే అని అనుకుంటా అన్నమాట. అలా మనం చెప్పినప్పుడు అలాగే చిన్ను ఏమైనా మాట్లాడితే గూడా ఆగిపోతా నేను. అదేమన్నా మాట్లాడితే. రాజ్యాంగంలో రాసుందా మమ్మీ అని అడుగుతది. నన్ను క్వెషన్.
<laughs>
అలా చేయకూడదమ్మా, ఇలా చేయకూడదమ్మా అంటే రాజ్యాంగంలో రాసుందా మమ్మీ అంటది.
<laughs>
అట్లా. కాబట్టి పిల్లలకి అవి నేర్పించడం అనేది చాలా మంచిది. వాటితో పాటు మనం గూడా తెలుసుకోవడము. అలాగే ఇవన్నీ మీరు మనం పర్సనాలిటీ డెవలప్‌మెంట్స్ అని చెప్పి, కౌన్సెలింగ్స్ అని చెప్పి మనం ఎక్కడెక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. పిల్లలకి ఇవి నేర్పిస్తే చాలు. మనకు గూడా ఇంట్లో ఏదైనా సమస్య ఉంటే జనిస్తుంది, స్ఫురణకొస్తుంది అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
రైట్. ఇప్పటి నుంచైనా అట్లీస్ట్ ఈ రోజు నుంచైనా మొదలుకొని మనం ఫస్ట్ తెలుసుకుంటే గన మన పిల్లలకి మనం చెప్పడానికి మనకు తెలిస్తే కదా మనం చెప్పగలం. <chuckles> ఈ రోజు నుంచైనా welcome.
అవునవును. నాకు నిజంగా చెప్పాలంటే ఈటీవీకి చాలా రుణపడి ఉన్నాను నేను అనిపిస్తుంది.
అవునా?
భాగవతం అని స్టార్ట్ అవ్వంగానే అబ్బా!
<laughs> అందరొచ్చి కూర్చునేవారు.
అసలు ఎంత ఆనందంగా ఉండేదో అసలు నిజంగా.
అవును. అవును.
రామాయణ, మహాభారతం రోజుల్ని మళ్ళీ ఈటీవీ భాగవతం గుర్తు చేసిందని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
సండే వచ్చిందంటే భాగవతం అంటూ నేను చిన్న చిన్న పిల్లలు, ఇంకా నాకు అప్పటికి ఊహ సరిగా లేదు కానీ అది మీరు గుర్తుంది ఇంకా.
ఆ! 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 <chuckles>
ఇంకొకటి ఏదో వచ్చేదక్క,
శివలీలలు.
శివలీలలోకే ఇట్లా పప్పెట్స్ తో ఒక సీరియల్ లాంటిది వచ్చేది, పంచతంత్రం.
ఆ! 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 పంచతంత్రం. అబ్బో! అసలు.
<laughs> భాగవతం ఒకటి, పంచతంత్రం ఒకటి.
పంచతంత్ర అబ్బో!
అమేజింగ్ కదా.
అవునవును. <chuckles>
అలాంటి రోజులు లేవు, అయిపోయినాయి. ఫోన్ల యుగం వచ్చేసింది, దరిద్రం అయిపోయింది అసలు నిజంగా.
<chuckles> మనం ఏం పర్వాలేదు. మళ్ళీ ఆ కథలేంటి అని చెప్పి మళ్ళీ చదువుకోవడము, పిల్లలకి చెప్పడము, చదువుతూ ఉంటే ఎప్పుడెప్పుడు కంప్లీట్ అయిపోతుందా అనిపిస్తూ ఉంటుంది. సండే అనేది కనీసం ఒక గంట, గంటన్నర మన ఇంట్లో ఆధ్యాత్మిక సాధనకి ఇది ఇంపార్టెంట్. ఒక గంట, గంటన్నర మనం కూర్చొని ఈ పని చెయ్యాలి అని గనక మనం నిర్ణయం తీసుకుంటే తప్పకుండా మళ్ళీ ప్రతి ఇల్లు చక్కటి దేవాలయంగా మారుతుందని చెప్పుకోవచ్చు.
అలా మారాలి కృష్ణ పరమాత్మ అనుగ్రహం చేత అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకైతే ఇట్లాంటి వీడియో, ఈ వీడియో ప్రత్యేకించి చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఎందుకంటే కృష్ణుడి గురించి మనం వినటం అంటే ఎంతసేపు కష్టాలు, రెమెడీలు, స్విచ్ వర్డ్లు ఇవే కాకుండా మనల్ని మనం ఉద్ధరించుకోవాలి కదా.
అవును. మీకు చెప్పనా, కృష్ణుని గురించి చెప్తూ మళ్ళీ పరమాచార్య గారి గురించి ఎందుకు చెప్పుకున్నామో చెప్పనా? నువ్వు అంటుంటే గుర్తుకొచ్చింది ఇప్పుడు మాట్లాడుతుంటే. ఆ పరమాచార్య గారు ఒక వేదిక మీద నుంచున్నప్పుడు అందరూ కలిసి చాలా ప్రౌడ్‌గా ఫీల్ అవుతూ ఉంటారనమాట. మమ్మల్ని మెచ్చుకుంటారు అని చెప్పి ఫీల్ అవుతారు. ఎవరికైనా ప్రౌడ్ ఉంటే ఆయనకు నచ్చదు. అది ఎంతటి వాళ్ళైనా సరే. ఆయన వాళ్ళని గుర్తించినట్టే ఉంటారనమాట.
<laughs>
అయితే ఒక చోట ఆ క్రౌడ్‌లో ఒక ఆవిడ చిన్న దీపాలు పెట్టుకొని నుంచుని స్వామివారినే చూస్తూ చాలా ప్రాణంగా కొలుచుకుంటూ ఉంటుంది. ఏంటి అని చెప్తే ఆయన వచ్చి ఎవరికిస్తున్నావు అని అంటుంది. అంటే కృష్ణుడి కోసం తెచ్చాను అని అంటుంది.
<laughs>
ఏడి కృష్ణుడు అంటే ఇదిగో నా ముందు నుంచున్నాడు. నీకు కనిపించాడా కృష్ణుడు అంటారు. అంటే ఎంతో ప్రేమగా మాట్లాడతారనమాట.
<laughs>
ఆ కృష్ణుడే ఈ కృష్ణుడు.
అభేదం. అభేదం.
అది.
<laughs> చాలా బాగా చెప్పారక్క.
<laughs>
<laughs> బ్యూటిఫుల్, బ్యూటిఫుల్, అద్భుతం.
<chuckles>
మరి మీకు ఎలా అనిపించింది? చాలా చాలా నచ్చింది కదా. మరి కృష్ణ పరమాత్మని ఖచ్చితంగా ఈ భాగవతం రూపంలో మనం ఇన్వైట్ చేసుకుందాం మన జీవితంలోకి. ఒక్కసారి జై శ్రీ కృష్ణ అంటూ మీరు కమెంట్ చేస్తే మేము కూడా చూసి ఆనందిస్తాం.